Telugu Desam party, Janasena, కేంద్ర Bjp Party ఈ ముగ్గురు మరోసారి కూటమి కట్టి అధికార వైసీపీ వైపున అడుగులు వేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా చిలకలూరిపేట బొప్పిడిలో ఏర్పాటు చేసిన ప్రజాగళం భారీ బహిరంగ సభకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా వచ్చారు. chandrababu ఒకవైపున, పవన్ మరోవైపున, మోదీ మరోవైపున, ఈ ముగ్గురు ఒకే వేదికపైకి ఉన్నప్పటికీ ఆశించిన మేరకు మాత్రం క్లిప్పింగ్స్ కరెక్ట్గా రాలేదు. గందరగోళ పరిస్థితిలోనే ఈ సభ అంతా ముందుకు సాగిందని చెప్పాలి. మొదట ఎక్కడ ఏ ప్రోటోకాల్ పాటించని ఈ టీడీపీ, జనసేన, బీజేపీ ఆగమాగం సభను నెట్టేసుకొచ్చారు. ఎందుకు ఇంత ఆగమాగంగా, ఇంత క్లమ్సీగా ఉందో అర్థం కావడం లేదు. ప్రజానికం నుంచి కూడా భారీగా ఇప్పుడు వ్యతిరేకత వస్తుంది. ముగ్గురు కలిసినప్పటికీ కనీసం స్పీచ్ కరెక్ట్గా మైకులు కూడా సెట్ చేసుకోలేని స్థాయిలో ఈ మూడు పార్టీలు ఉన్నాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇక దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. ఏం మాట్లాడతారు? ముఖ్యమంత్రి గారిని, jagan గారిని ఏమైనా తిడతారా అని అంతా ఆసక్తిగా ఎదురు చూశారు. కానీ అనూహ్యంగా Apcm జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా కానీ ఇండైరెక్ట్గా కానీ పల్లెత్తు మాట కూడా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అనలేదు. కేవలం కేంద్రం నుంచి ఏపీ రాష్ట్రానికి ఇచ్చిన హామీల గురించి, గతంలో తెచ్చిన స్కీముల గురించి చెప్పుకొచ్చారు. ఆంధ్రకు ఏం చేశామన్నది వివరించుకొచ్చారు గొప్ప గొప్ప కాస్తో గొప్ప. విశాఖలో ఐఐఎం, గోదావరి జిల్లాలో నీట్, తిరుపతిలో ఐఐటి, మంగళగిరిలో ఎయిమ్స్, ఇలా కేంద్రం ఇచ్చిన విద్యా సంస్థల గురించి వివరించే ప్రయత్నం చేశారు దేశ ప్రధాని నరేంద్ర మోదీ. ఆయన మాట్లాడుతున్న ప్రతి 2 నిమిషాలకు ఒకసారి మైక్ అడ్డంగా ఆగిపోవడం, 5-10 నిమిషాల తర్వాత మళ్ళీ మైక్ సెట్ చేశాక మళ్ళీ ప్రసంగం కొనసాగించడం, మళ్ళీ యథావిధిగా అదే మైక్ అలాగే ఆగిపోవడం, ఇలా 1-2 కాదు ఏ 6-7 సార్లు జరిగింది. బహుశా దేశ ప్రధాని మాట్లాడుతున్న సమయంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పబ్లిక్ మీటింగ్ ఇంత దారుణంగా జరగడం ఇదే మొదటిసారి. అందులో మూడు పార్టీలు కలిసి నిర్వహించిన ఈ కూటమి సభ అట్టర్ ఫ్లాప్కు ఇదే నిదర్శనం, ఇదే మెయిన్ కారణం. ఇంత వీక్గా ఉంది వ్యవస్థ అంతా కూడా. ప్రజలు వచ్చి మైక్ మీద పడుతున్నారట, అక్కడ ప్రజలు వచ్చి సౌండింగ్ సిస్టమ్ వద్ద ఎగిరెగిరి పడుతున్నారట. ప్రణాళిక లేదు, పర్ఫెక్ట్ అనాలిసిస్ లేదు, పూర్తిగా గందరగోళం సభ అంతా కూడా. ఇక దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అడపా దడపా మాటలు చప్పగా సాగించారు. మాట వరుసకు andhra pradesh లో అవినీతి ప్రభుత్వం ఉంది అని, దాన్ని గద్దెదించాలి అని ఒక్క మాట అన్నారే తప్ప ప్రత్యేకించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి కానీ ఒక్క మాట కూడా దేశ ప్రధాని అనలేదు. ఇన్ఫ్యాక్ట్ గతంలో కూడా మోదీ గారు జగన్ను అనేక సందర్భాల్లో ప్రశంసించారు. విశాఖపట్నం వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు, మోదీ ఇద్దరు ఒకే వేదికను పంచుకున్న సందర్భంలో jagan ధైర్యవంతుడని, ధైర్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో, అమలు చేయడంలో తనదైన పాత్ర ఉంటుందని jagan జగన్ను ప్రధాని ఆనాడు పొగిడారు. jagan ధైర్యం ఉన్నవాడు, ఖచ్చితంగా మంచి కోసం నిలబడతాడు. వాస్తవానికి ప్రాక్టికల్గా ఏపీలో మళ్ళీ జగనే గెలుస్తాడని ప్రధానికి, అమిత్ షాకు, కేంద్ర పెద్దలకు తెలియంది కాదు. కానీ వాళ్ళ రాజకీయ ఎత్తుగడ్డల కోసమే ఈ కూటమిలోకి టీడీపీ, జనసేన లాగారు. వీళ్ళు పదే పదే వెంపర్లాడి కాళ్ళు బైరానికి వచ్చి మరి జాయిన్ గాండి అంటే వాళ్ళదేం పోయిందని ఓకే అన్నారు. ఇక ప్రోటోకాల్ లేదు, ఏమీ లేదు అన్నట్టుగా సాగిన ఈ మీటింగ్ మొత్తం కూడా చాలా క్లమ్సీగానే ఉంది. ప్రతి ఒక్కరు మాట్లాడుతున్న సందర్భంలో మైకులు కట్ట కావడం, ఒక సందర్భంలో పవన్ మాట్లాడుతుంటే మధ్యలో మోదీ వచ్చి ప్రోటోకాల్ ఉల్లంఘించి తాను మాట్లాడడం, ఇదంతా చూసిన ప్రజలకు పూర్తిగా అయోమయంకి వెళ్ళిపోయారు. ఎందుకు పిలిచారు, ఏం చేస్తున్నారు, ఏం టెలికాస్ట్ అవుతుందో అర్థం కాక అంత క్లమ్సీ అయిపోయింది. అల్టిమేట్గా సభకు ఇంత డబ్బు పెట్టి జనాలకు డబ్బులు ఇచ్చి పంపించుకొచ్చి తీసుకొచ్చినందుకు కనీసం కూడా న్యాయం చేయలేకపోవడం విశేషం.
జెండాలు అందరూ సీట్ల మీద నిలబడ్డారు.